ఈరోజు నేను మన కిసాన్ డ్రోన్ కొన్న రైతు దగ్గరికి అయితే నేను వచ్చాను. అతన్ని ఏంటంటే రోజుకి ఎన్ని ఎకరాలు స్ప్రే చేస్తున్నారు, ఏంది అండ్ తన పేరు, అవన్నీ డీటెయిల్స్, ఎలా జరుగుతుంది, డ్రోన్ ఎలా నడుస్తుంది అని ఎంక్వైరీ కోసం అయితే వచ్చాను. సో ముందుగా మీ పేరు సార్?
ఓం ప్రకాష్ రెడ్డి.
ఓం ప్రకాష్ గారు, మీరు ఈ డ్రోన్ ఎన్ని రోజుల నుంచి యూస్ చేస్తున్నారు?
గత 7 ఇయర్స్ నుంచి యూజ్ చేస్తున్నా.
ఓకే, స్ప్రేయింగ్ అవన్నీ బాగా చేస్తున్నారా?
బ్రహ్మాండంగా ఉందండి.
రోజుకి ఎన్ని ఎకరాల దాకా స్ప్రే చేస్తున్నారు సార్?
ఒక 20 నుంచి 50 ఎకరాలు చేయగలుగుతున్నాం.
డ్రోన్లో ఏమన్నా ఇష్యూస్ వస్తున్నాయా మా కిసాన్ డ్రోన్స్లో మీకు?
వస్తుంటాయండి.
వస్తుంటే మరి మా కిసాన్ డ్రోన్స్ నుంచి మీకు సర్వీస్ ప్రొవైడ్ టీము తొందరగా అదే రోజు వచ్చి సర్వీస్ అనేది ఏమన్నా అందిస్తుందా లేదా?
ఇది జరుగుతుంటాయండి.
జరుగుతుంది కదా, ఫాస్ట్గా సర్వీస్ అయితే ఫాస్ట్గా ఉంది కదా?
ఫాస్ట్గానే జరుగుతుంటాయి, చిన్న చిన్నగానే జరుగుతుంటాయి.
Okay sir.
అవి మహా అంటే ఒక గంట 2 గంటల్లో మ్యాక్సిమం 1 డేలో రెక్టిఫై అయిపోతున్నాయి. బట్ డ్రోన్ పైలట్స్కు కొన్ని ఇబ్బందులు అనేది ఎదుర్కొంటున్నాము, చిన్న చిన్న ఇబ్బందులు. అవి కూడా ఎటువంటి ఇబ్బందులు అంటే, ఫర్ ఎగ్జాంపుల్ డ్రోన్ ఫ్లై కావడానికి, ల్యాండ్ కావడానికి కొన్ని ప్లేస్లలో చిన్న చిన్న గెట్లు ఉండడం వల్ల మనకు ఫ్లయింగ్, ల్యాండింగ్ కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
Okay sir.
So అటువంటిది కొన్ని పొలాలకు అంటే వెళ్ళలేకపోవడం, వెహికల్ వెళ్ళలేకపోవడం, ఎత్తుకెళ్ళడము, ఇట్లాంటి వల్లే ఉంటాయి.
Okay sir.
సో రానున్న భవిష్యత్తులో ప్రతి రైతు కూడా డ్రోను మొత్తం <clears throat> అంటే ఏదైతే పొలం ఉందో ఒక 4-5 ఎకరాలకు ఒక బెల్ట్ దగ్గర, 4-5 ఎకరాలకు ఒక బెల్ట్ దగ్గర మన హెలిప్యాడ్ లాగా ల్యాండింగ్ ప్యాడ్ అనేది ఏర్పాటు చేసుకుంటే జస్ట్ ఒక 2 ఫీట్ల వెడల్పు అంత దూరంలో, అంటే వెడల్పాటి గెట్టు ఉన్నా పర్లేదు, లేదా అటువంటి గెట్టు లేని ప్రాసెస్లో, అంటే ల్యాండింగ్ ఇబ్బంది ప్లేస్లో మాత్రమే ఇటువంటి ఏర్పాటు చేసుకోగలిగితే కమింగ్ డేస్లలో ఎవరైనా డ్రోన్ కొనుక్కునే వాళ్ళు ఉంటే కూడా వాళ్ళకు డ్రోన్ పైలటింగ్ అనేది చాలా సులువు అవుతుంది. రైతుకు కూడా మంచిగా నీట్గా పిచికారు చేయబడుతుంది. ఎక్కడైతే ల్యాండింగ్ అని ఫ్లయింగ్ అని లేదో డ్రోన్ పైలటింగ్ కొద్దిగా పైలటింగ్ ఇబ్బంది అవుతుంది కాబట్టి పిచికారు చేయడం కూడా ఇబ్బంది అవుతుంది.
సరే సార్. ఓకే, అర్థమైంది మీరు చెప్పింది అయితే నేను ఫ్యూచర్లో అరేంజ్ చేస్తాను సార్.
సో ఇది చాలా సింపుల్ సమస్యనే కానీ అప్కమింగ్ డేస్లో ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు.
చేద్దాం సార్, చేద్దాం సార్, తప్పకుండా చేద్దాం అది.
ఓకే,
ఇప్పుడు మీకు మా డ్రోన్ పర్ఫార్మెన్స్ గురించి ఏమైనా చెప్పగలుగుతారా నాకు?
డ్రోన్ పర్ఫార్మెన్స్కి 100కి 100% సక్సెస్ అండి.
మన ఓకే
సక్సెస్ ఉన్నందుకే అంటే ఫర్ ఎగ్జాంపుల్ మనము మందు పిచికారి చేసినామండి, ఏది పురుగు మందు పిచికారి చేసినాము, పురుగు చనిపోయింది అంటే సక్సెస్ ఉన్నట్లే కదా. తెగులు మందు పిచికారి చేసినాము, తెగులు అనేది వదిలింది, సక్సెస్ ఉన్నట్టే.
ఓకే
గ్రోతింగ్ ప్రమోట్ పిచికారి చేసినాము, మొక్కలో గ్రోత్ వచ్చింది అంటే డ్రోన్ సక్సెస్సే అని చెప్పొచ్చు.
ఓకే
ఒకవేళ డ్రోన్ పని చేయలేదు అంటే ఇన్ని డ్రోన్లు అనేది అందుబాటులోకి రానాల్సిన అవసరం రావు కూడా.
ఓకే. ఈ స్మార్ట్ బ్యాటరీస్ ఎలా వర్క్ అవుతున్నాయి అన్నీ ఫైన్ ఓకే కదా?
స్మార్ట్ బ్యాటరీస్ వచ్చి ఫస్ట్ మేము 16,000 mAh battery వాడినాము, ఒక ఎకరాకు వచ్చేది.
ఓకే
ఆ ఎకరా కాస్త బ్యాటరీ వీక్ అయినప్పుడు హాఫ్ ఎకరాకు వచ్చేది. అప్పుడు చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నాము. అంటే ఒక రోజు ఒక 20 ఎకరాలు కొట్టాలంటే అది ఒక పెద్ద గగనంగా మారేది. ఈరోజు 20 ఎకరాలు 2 గంటల్లో కొట్టేస్తున్నాం.
ఓకే
అంటే అక్కడ నుంచి మళ్ళీ 22,000 mAh batteries వచ్చినవి, అమ్మాయ అనుకున్నాం. అంటే 2 ఎకరాలు ఒక ఎట్ ఏ టైంలో పిచికారి చేస్తున్నాం. ఒక 4 సెట్ల బ్యాటరీలు ఉంటే ఈజీగా 20 ఎకరాలు ఆ రోజు పిచికారి చేయగలిగినాము. ఇప్పుడు ఏం జరిగిందంటే స్మార్ట్ బ్యాటరీ వచ్చినందుకు 3 నుంచి 4 ఎకరాలు 5 ఎకరాలు కూడా స్ప్రే చేయగలుగుతున్నాం ఒక బ్యాటరీతోటి. దాని ద్వారా 20 ఎకరాలు అనేది ఒక 4 సెట్ల బ్యాటరీలు ఉంటే ఒక 2 గంటల్లో పిచికారి చేసేస్తున్నాం. సో ఒక ఎకరాకు 400 రూపాయలు 500 రూపాయలు చొప్పున తీసుకుంటున్నాము.
ఓకే
ఒక్కొక్క ఏరియాలోని బట్టి ఆ బెల్ట్ని బట్టి కూడా ఈజీగా గిట్టుబాటు అవుతుంది.
ఓకే. ఇదే కాకుండా ఇంకా మీకు ఏమైనా లైక్ డ్రోన్కి ఏమన్నా క్రాషెస్ అయినా అట్లాంటప్పుడు మీకు పార్ట్స్ అనేవి అదే రోజు అవైలబిలిటీ అవుతున్నాయి కదా మాది సర్వీస్ టీమ్ నుంచి?
అంటే ఒక 10,000 రూపీస్ నుంచి 20,000 రూపీస్ నా ఎక్స్పీరియన్స్ ప్రకారం ఇన్వెస్ట్ చేసుకొని, అంటే ప్రొపెల్లర్స్ కానీ, ల్యాండింగ్ గేర్స్ కానీ, టీ జాయింట్స్ కానీ, కొన్ని అంటే రేర్ ప్రోడక్ట్స్ స్పేర్ పెట్టుకున్నామంటే మనకు ఏదైనా డ్రోన్ క్రాష్ అయినప్పుడు సర్వసాధారణంగా క్రాష్ అవుతూ ఉంటుంది. సో క్రాష్ అయినప్పుడు ఇమ్మీడియట్గా వేసుకొని మళ్ళీ మనం ఫీల్డ్ రన్ చేసుకోవచ్చు. సో అప్పుడు ఏదైతే అక్కడ వాడుకోబడి ఉంటాయి కదా టూల్ కిట్లో నుంచి, అవి మళ్ళీ మనం ఒక రోజులో 2 రోజుల నుంచి ఎక్కడి నుంచి అయినా ఏపీ తెలంగాణ నుంచి మన ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓవరాల్గా కిసాన్ డ్రోన్స్ అయితే మీకు పర్ఫెక్టే కదా?
సూపర్ ఉంది, బ్రహ్మాండంగా కొనొచ్చు.
ఇంకా రైతులు కొనొచ్చు కదా? ఓకే, కిసాన్ డ్రోన్స్ ఇంకా కొనాలి.
సార్ పెట్టుబడి దీని నుంచి చెప్పండి సార్, పాయింట్ ఆఫ్ వ్యూ నుంచి.
వాస్తవానికి నేను ఫస్ట్ 2017లో
కొంచెం కెమెరా చూడండి.
కెమెరా.
8 సెట్ల బ్యాటరీలు అంటే 16,000 mAh battery, ఒక డ్రోను రిమోట్ వచ్చేసి 8 lakhs తీసుకొచ్చిన, 8 లక్షలకు తీసుకొచ్చిన.
ఓకే.
అంటే ఈరోజు అది ఇంకా అందుబాటు ధరల్లో వచ్చేసినాయి, ఇంకా అందుబాటులో ధరలకు వచ్చేసినాయి. రాను రాను ఇంకా దీని అనుకూలత ఏంటంటే ప్రతి రైతు కూడా ఇది మేలు, ఇది దీంతో పనితనం ఉంది, ఇది సక్సెస్ అనేది అర్థమవుకుంటా వస్తుంది. రైతు అంటే స్ప్రేయింగ్ చేయించుకునే వాళ్ళు పెరుగుతూ ఉన్నారు, డ్రోన్ కొనే వాళ్ళు పెరుగుతున్నారు. డ్రోన్ గురించి అవేర్నెస్ ఎక్కువగా ఇవ్వకుండానే ఆటోమేటిక్గా స్ప్రెడ్ అయిపోతుంది. ఎందుకంటే డ్రోన్ తన పని తను చేసుకుంటూ పోతుంది.
ఓకే, ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకులు దాకా కొడుతున్నారు మీరు?
అంటే ఒక ఎకరానికి ఎన్ని ట్యాంకులు అని చెప్పకూడదు, ఎందుకంటే ఒక ఎకరానికి యాజ్ పర్ సైన్స్ 8 లీటర్స్ అండి.
ఓకే. ఓకే,
అంటే మన దగ్గర 10 litre drone, 20 litre drone, 30 litre drone, 50 litre drones ఉంటాయి కదా.
అవును.
సో మనము ఏదైతే 10 లీటర్ డ్రోన్ ఉందో అది ఎకరాకు వస్తుంది. ఏదైతే
ఇవన్నీ కిసాన్ డ్రోన్స్ నుంచే కొన్నారా మీరు? ఇప్పుడు చెప్పిన డ్రోన్స్ అన్ని మీ దగ్గర ఉన్నాయా?
అక్కడ ఒకటి పర్చేజ్ చేశానండి.
ఓకే, ప్రజెంట్ అయితే కిసాన్ డ్రోన్స్ కూడా ఇచ్చినాయి కదా మీకు?
ఓకేనా. కిసాన్ డ్రోన్ యొక్క సర్వీస్ బాగుంది.
11. ఓకే.
డ్రోన్స్ అమ్మే వాళ్ళు చాలామంది ఉన్నారు. నేను చాలా దగ్గర డ్రోన్ తీసుకొచ్చిన. సో కిసాన్ డ్రోన్ వాళ్ళ యొక్క సర్వీస్ అనేది బాగుంది.
Okay,
అంటే Response కావడము, సో ఏదైనా ప్రోడక్ట్ అందుబాటులో దొరకడము, అట్లాంటి సర్వీస్ బాగుంటుంది.
okay, thank you.